ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 19వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వీరితో బంధం దూరం కాబోతుంది. అయితే ఎవరితో మీకు బంధం దూరం కాబోతుంది, అసలు ఎందుకు వీరితో మీకు బంధం దూరం కాబోతుంది, ఇక మిగిలిన అంశాలు కనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ జీవితంలో నూతన ఆలోచనలు అనేవి ఒక వెలుగును తీసుకొస్తాయండి. మంచి అవకాశాలను మీకు వచ్చే విధంగా ఒక ఊహించినటువంటి ప్రతికూలమైనటువంటి సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ యొక్క మృదు సంభాషణ, ఈ యొక్క వివిధ అంటే మీ యొక్క విధి విధానాల గురించి కొన్నిటిని అయితే దూరం చేసుకుంటాం అయితే మీకు చాలా శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. కొన్ని కీలకమైనటువంటి విషయాల్లో మీకు చాలా జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుందండి. ఇక దుర్గాదేవి యొక్క ఆరాధన మీకు ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తుంది. ఇక వ్యాపారానికి అనుకూలత కాలం అనే చెప్పవచ్చు. లాభాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా బలము అనేది మీకు పెరుగుతుందండి. శ్రీ లక్ష్మి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. మీకు సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా విజయాలను మరింత విజృంభించుకునే విధంగా ఉంటుంది. మీ యొక్క భవిష్యత్తులో అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానాన్ని అయితే పెంచుకోవాలి. ఇక మీ యొక్క ఆదాయ మార్గాలు అనేవి ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. స్థిరాస్తి లాభాలు అన్నీ కూడా సాధ్యమవుతాయి. ఇక ఉద్యోగం నుండి ఒత్తిడి అంతా కూడా సకాలంలో పనులు అనేవి పూర్తి చేసే విధంగా మీకు ఉంటుందండి. కుటుంబంలో మీ యొక్క జీవితంలో శాంతి అనేది ఉంటుంది. కొత్త అనుకూలమైనటువంటి మార్పునైతే మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనేటువంటి పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. ఇక వీరు ఏదైతే పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో వీరికి నిందలు ఆరోపణలు ఎన్ని బాధించినప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీకు చాలా ఆప్తులుగా ఉన్నటువంటి వ్యక్తులతో మీకు మనస్పర్ధలు తలెత్తి మీ యొక్క బంధం తెగిపోయేటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరము అనే చెప్పాలి. వారు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదంటే వారు మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు, మీ యొక్క స్నేహితులు, ఇలా ఎవరైనా కానీ వారిలో ఒకరితో గొడవలు జరిగి చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి వారితో మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. కాబట్టి ఇటువంటి పరిస్థితి అయితే మీకు ఎదురవబోతుంది. ఈ యొక్క పరిస్థితిని అన్నిటినీ కూడా అన్ని సర్దుమణుగు చేసుకోవడం అంతా కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకవేళ వారు మీతో రూడ్గా మాట్లాడినప్పటికీ కూడా మీరు కఠినమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి మాటలను అయితే అసలు మాట్లాడకండి. ఆ కోపతాపాలు అన్నీ కూడా సర్దుమణిగినాక కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోండి. మీకు ఉండేటువంటి ప్రెషర్ మొత్తము కూడా అధిగమించబడుతుంది. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారు అని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం వారితో మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యేటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క బంధాన్ని కాపాడుకోవడానికి మీరు రాజీ పడడంలో కూడా ఎటువంటి వెనుదిరగవలసినటువంటి ఆలోచన, పూరితమైనటువంటి ఆలోచన కూడా మీరు చేయవలసినటువంటి అవసరమే లేదు. కాబట్టి ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలను కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు సానుకూలమైనటువంటి ప్రతిభా అంశాలే కనబరుస్తున్నాయండి. దీని గురించి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు. ఇది వరకు దీని గురించి అయితే మీ యొక్క ఆలోచన ప్రవర్తన అంతా కూడా వెనక ముందు ఆడుతూ ఉన్నప్పటికీ కూడా ఇక ఈ రోజున అయితే దాని గురించి ఒక డిసైడ్ అయ్యి ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని అయితే ఎంచుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో వ్యాపారస్తులు ఉన్నారో నూతన పెట్టుబడుల కోసం ఆలోచించేటువంటి వారికి, లేదంటే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలి అనుకున్నటువంటి వారికి, మీ యొక్క వ్యాపార విస్తరణ గురించి ఆలోచించేటువంటి వారి అందరికీ కూడా ఒక సానుకూలమైనటువంటి ప్రతిభా అంశాలను అయితే మీరు చూడబోతున్నారండి. ఇక ఉద్యోగస్తులకు విషయానికి వస్తే మీకు ఒక సానుకూలత అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు అని చెప్పాలి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఏవైతే సవాళ్ళను మీరు ఎదుర్కొంటూ వచ్చారో వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకోగలుగుతారు. ఈ రోజున మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే చూడగలుగుతారు. మీ యొక్క పై అధికారులచే ప్రశంసల నియమం కూడా అందుకోబోతున్నారు. వ్యవసాయ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కొన్ని సానుకూలమైనటువంటి ప్రజా అంశాలను అయితే చూడబోతున్నారండి. కొన్ని ప్రత్యేక రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. కళలు, సాహిత్యం ఇటువంటి రంగాల్లో ఎదురు చూసేటువంటి వారికి దీనిలో ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారండి. ఇది వరకే వారిలో స్థిరపడి ఉన్నటువంటి వ్యక్తులకు అయితే ఒక అంటే మీరు ఊహించినటువంటి ఒక కొత్త మలుపు కూడా మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. ఇక విద్యార్థిని విద్యార్థులకు అయితే ఈరోజు సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉందండి. మీ యొక్క చదువులో పై స్థాయికి వెళ్ళడము, మీరు రాసినటువంటి వారిలో మంచి ఉత్తీర్ణతను సాధించుకోవడం చూడగలుగుతారు. ఇక మీరు అయితే మీ యొక్క బుద్ధి, ప్రతిభ ఆధారితంగా పనులు అయితే ప్రారంభించాలండి. చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసేటువంటి అవకాశం అయితే అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రతి అడుగులో కూడా జాగ్రత్త అనేది అవసరం అండి. ధైర్యంగా నైపుణ్యంతో ముందుకు సాగాలి. ఇక మానసిక దృక్పథంతో పనిచేస్తే కార్యసిద్ధి అనేది కలుగుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలము లభిస్తుంది. ఇతర పనుల్లో పాల్గొనకుండా సొంత విషయాలపై దృష్టి అనేది పెట్టండి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ నిర్ణయాలు అనేవి మీరు నిర్ణయించుకోండి. ఉద్యోగం వ్యవహారాల్లో శాంతియుతంగా వ్యవహరించండి. ఒక వారం రోజుల్లో మంచి శుభవార్తను వినేటువంటి అవకాశం అయితే మీకు కనిపిస్తుందండి. నవగ్రహ శ్లోకాన్ని చదవడం అయితే మీకు చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. ఇక మీ యొక్క ఊహాత్మక కృషి అనేది ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. గతంలో చిన్నపాటి అసంతృప్తి మీకు కలిగి ఉంటుంది. ఇక కుటుంబ సహకారం వల్ల ఈ యొక్క కార్యనిర్వహణలో స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. ప్రయాణాలు అన్నీ కూడా అనుకూలతంగా ఉంటాయి. అంతర్గత ప్రశాంతత కోసం శివారాధన మీకు ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. పనిలో తోటి వారి యొక్క సహకారంతో పాటు వారి యొక్క స్ఫూర్తి అంతా కూడా మీకు అనుకూలతగా ఉంటుంది. మీ యొక్క సంభాషణ నైపుణ్యం వల్ల ముఖ్యమైనటువంటి సంబంధాలు అన్నీ కూడా పటిష్టము అనేది అవుతాయి. గృహ సంబంధిత విషయాల్లో చర్చలు అనేవి ఫలిస్తాయండి. సూర్యశుద్ధితో కార్యశుద్ధి అనేది పెరుగుతుంది. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలత ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. కృషికి సరైనటువంటి ప్రతిఫలము లభిస్తుంది. ఉన్నత స్థానాల్లో ఎదగడానికి అవకాశం అయితే అధికంగా ఉంటుందండి. శత్రుదోషము అంతా కూడా తొలగిపోతుంది. ఆలోచనలు మాత్రమే కాదండి, కార్యరూపం కూడా దాల్చాలి. ఇక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయము అనేది మీకు సొంతమవుతుంది. నియమ పాలనతో వ్యవహరిస్తే ఆటంకాలు అన్నీ కూడా దూరం అవుతాయి. వ్యాపారంలో చంచలత లేకుండా స్థిరత్వం అనేది పనిచేయాలి. ఇక అవసరం లేనటువంటి ఖర్చులు అనేవి తగ్గించుకోండి. ఇక ఈ వారం మధ్యలో శుభకార్యము అనేది జరగనుంది. విష్ణు సహస్రనామ చదవడం వల్ల ఎంతో శ్రేయస్కరం. ఇక మీరైతే మీ యొక్క సందర్భానుసారం వ్యూహాలను మార్చుకుంటే ఉత్తమ ఫలితాలను అయితే పొందుకోగలుగుతారండి. మీ యొక్క పట్టుదల విజయానికి దిశానిర్దేశం చేస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా తగ్గించుకోండి. శ్రీ లక్ష్మీ ధ్యానం ఆర్థిక మానసిక స్థితిని అయితే ఇస్తుంది. ఇక ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వెంటనే అమలు చేసుకోండి. ఇక ఉద్యోగంలో మంచి మార్పులు అయితే ఉంటాయండి. ఆలస్యము, నిర్లక్ష్యము అన్నిటినీ కూడా దూరంగా ఉంచాలి. ఆర్థిక పరిస్థితి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మొహమాటము సమస్యలకు దారితీసేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్పష్టతతో వ్యవహరించాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే అవసరమండి. వారం చివరిలో శుభవార్తను వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇష్టమైనటువంటి దైవ జ్ఞానం మీకు ఎంతో మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. ఇక మీకు కలిగేటువంటి ప్రశాంతకరమైనటువంటి ఆలోచనలు మీ యొక్క వృత్తిపరమైనటువంటి పురోగతిని స్పష్టమైనటువంటి మార్గాన్ని చూపిస్తాయి. కీలక విషయాలు మీకు అంతా కూడా అనుకూలంగా మారుతాయండి. మీ శ్రమకు తగినటువంటి న్యాయమైనటువంటి ఫలితం అయితే లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వల్ల మానసిక స్థైర్యం అయితే చేకూరుతుంది. మీ యొక్క కార్యసిద్ధి ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగిపోతుందండి. ఇంట్లో కార్యక్రమంలో సహకారంగా వాతావరణం అనేది మీకు అనుకూలిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలను విలువ అనేది ఇస్తూ ముందుకు సాగడం వల్ల మంచి ఫలితాలు అయితే మీకు లభిస్తాయండి.
శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం మీకు ఎంతో శుభకరం. ఈ విధంగా కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క రోజు అయితే గడవబోతుందండి. మనం అంతా కూడా చెప్పుకున్నాం కదండి, మీ యొక్క జీవితంలో ఏదంటే మార్పులు ఏ దేవతారాధన మేలు చేస్తుంది. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరూ అయితే ఖచ్చితంగా శివనామ స్మరణ అయితే అసలు మరవకండి. మీకు మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.